అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా మనకు Annadata sukhibhava, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇప్పటికే రైతులు Annadata sukhibhava, పీఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తుంటే మనకు రోజుకొక అప్డేట్ను మాత్రమే తీసుకొస్తూ కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే రెడీగా ఉందన్నమాట రైతులకు డబ్బులు వేసేందుకు. మరి ఏపీ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అనేది జమ కాబోతున్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తుంది ఏపీ ప్రభుత్వం, మరి ఏం చేస్తే రైతులకు యొక్క డబ్బులు వస్తాయి, మనకు నిజంగా అప్డేట్ వచ్చిందా లేదా రైతు భరోసాకు సంబంధించి అనే వివరాలన్నీ కూడా, అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి అప్డేట్ వచ్చిందా లేదా అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి మాట్లాడుకుందాం. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది, మీరు తప్పకుండా వీడియోను షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే మనకు Annadata sukhibhava పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకుని రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారనమాట. మరి ఇప్పటికే డబ్బులను విడుదల చేయాల్సిన కూడా అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చాయి. మరి ఎట్టకేలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే మనకు తప్పకుండా ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం వీడియోలకైతే వెళ్ళి మాట్లాడుకుందాం. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట Annadata sukhibhava, పీఎం కిసాన్. మరి Annadata sukhibhava, పీఎం కిసాన్ డబ్బులు రావాలంటే ముందుగా ఈ పథకాలకు రైతులు అప్లై చేసుకోవాలి. మరి అప్లై చేసుకోవడం గొప్ప కాదు. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకోవాలి. దాంతోపాటు ఏపీ ప్రభుత్వం ఇప్పుడు ఒక కొత్త సిస్టమ్ని తీసుకొచ్చింది. ఎవరైతే మనకు ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో మీకు ఒక్క సెంటు అంటే ఒక కుంట భూమి ఉన్నా కూడా మీరు ఏం చేస్తారంటే ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు కనుక మీరు తీసుకోకపోతే మీకు ఈ యొక్క Annadata sukhibhava డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డును అయితే తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు ఉంటేనే మీకు రాబోయే రోజుల్లో పథకాలన్నీ కూడా వస్తాయని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు తప్పకుండా ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోండి. ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకు అప్లై చేసుకోండి. ముందు వీడియోలో చాలా వీడియోల్లో చెప్పాను ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని. ఆ ప్రకారం మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుకి. ఆ విధంగా మీరు అప్లై చేసుకుంటే కనుక అంటే మీ one B xerox, Aadhaar card, bank అకౌంట్తో, phone నెంబర్తో మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎలా అప్లై చేసుకుంటారో దాన్ని బట్టి మీకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు రాబోయే రోజుల్లో పథకాలు రావాలంటే మీరు ఈ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు పీఎం కిసాన్ కూడా ఇప్పటివరకు పంతొమ్మిది విడతలను పూర్తి చేసి ఇరవై విడత డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉంది. మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకుని ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు పడుతూ ఉన్నాయి. కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులకు మనకు తొలి విడత కింద దాదాపు రాష్ట్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల ఐదు వందలు, అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున రెండు వేలు, మొత్తం ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా చేసుకొని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే నేరుగా వచ్చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రస్తుతానికి పీఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిదో విడత డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో విడత ముగిసిన తర్వాత ఇరవై విడత మొదలవుతుంది. మరి ఇరవై విడత కింద కూడా రైతులకు ప్రతి నెల ప్రతి సంవత్సరం కూడా ఇచ్చినట్లే మనకు ఇరవై విడతలో రెండు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇక పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వస్తాయి. అలాగే Annadata sukhibhava పథకం ద్వారా మనకు రైతులకు ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు ప్రతి పథకం ద్వారా కూడా మీకు రైతులకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. Annadata sukhibhava పథకమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా అలాగే మనకు ఈ యొక్క పంట రాయితీలు కానీ ఇవన్నీ కూడా మీకు జమ చేయబోతుందన్నమాట ఏపీ ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి మనకు రైతులకు డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ప్రతి రైతుకు కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఇప్పటికే తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఇక మామూలు రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండూ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చాయన్నమాట. ఇక ఏపీలో ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా మనకు ఇప్పటి వరకు కూడా డబ్బులు అయితే సక్రమంగా జమ కావట్లేదని, మరి ఇప్పుడు మనకు డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారికి కూడా మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కౌలు రైతులకు కూడా మనకు ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామని, ఇక వీరికి గతంలో మనకు సీసీఆర్సీ కార్డు ఉంటేనే ఇరవై వేల రూపాయలు జమ అయ్యేవని, ఇప్పుడు అలాంటిది ఏమీ లేకుండా సీసీఆర్సీ కార్డు లేకపోయినా అంటే కౌలు రైతు గుర్తింపు కార్డులు లేకపోయినా కూడా మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తామని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. రైతులందరికీ కూడా కౌలు రైతులు అంటే ఎవరైనా భూములు కౌలుకు తీసుకుని ఎవరైతే మనకు చేస్తూ ఉన్నారో, భూములు కౌలుకు చేస్తున్నారో వారికి ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ డబ్బులు అయితే వేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కౌలు రైతులకు కూడా మనకు వస్తూ ఉన్నాయి డబ్బులు. అలాగే మీరు తప్పకుండా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉంటాయి. చాలామంది రైతులకు యొక్క డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నా కూడా అనేక కారణాల చేత డబ్బులు అయితే పడని వారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఈ కారణాలు కనుక చూసుకుంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ప్రాబ్లం అనమాట. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం వల్ల ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా ప్రస్తుతానికి మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి యొక్క డబ్బులు అయితే మీరు తీసుకోవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు తాజాగా ప్రభుత్వం కూడా మనకు దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. మరి డబ్బులను తొలి విడత డబ్బులను ఈ నెల ముప్పై నుంచి కూడా రైతులకు విడుదల చేయడానికి ఆదేశాలు జారీ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రైతులకు మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు మీకు డబ్బులు వేయడానికి సిద్ధ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ యొక్క Annadata sukhibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని వెంటనే ఇలా చేయండి, మీకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి.